లవంగాలకు శాస్త్ర ప్రకారంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో శక్తివంతమైనవి. ముఖ్యంగా లవంగాలను పూజల్లో, హోమాల్లో, అలాగే దిష్టి దోష నివారణలో ఉపయోగిస్తారు. లవంగాల వాసన వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది కూడా. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. లవంగాలకు పూజల్లో, హోమాల్లో ఎంతో విశేషత ఉంది. ముఖ్యంగా లవంగాలు ఆరోగ్యపరంగా కూడా ఎంతో విశేషమైనవి. అందుకే లవంగాలతో మనం చేసేటువంటి పరిహారాలు మనకు ఖచ్చితమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మన కష్టాలను ఖచ్చితంగా దూరం చేసే శక్తి లవంగాలకు ఉంది. అందుకే అంతటి విశేషమైనటువంటి లవంగాలతో కొన్ని ముఖ్యమైనటువంటి పరిహారాలను చూద్దాం. ముఖ్యంగా పిల్లలకి కానీ పెద్దలకి కానీ తరచూ అనారోగ్య బారిన పడుతుంది అంటే మనము అది దిష్టి దోషంగా భావిస్తాము. ముఖ్యంగా మనం ఏవైనా దూర ప్రయాణాలు చేసి వచ్చినా సరే దిష్టి అనేది తిప్పుతాము. అయితే అలా దిష్టి తిప్పడంలో లవంగాలది ప్రధాన పాత్ర. ఒక లవంగం, ఒక ఎండుమిర్చి, కొంచెం ఉప్పు తీసుకొని ఎవరికైతే దిష్టి తాకింది అని మనం భావిస్తామో వారి చుట్టూ 3 సార్లు తిప్పి అగ్గిపెట్టెలో వేసి పడేయాలి. లేదు అంటే నీరు పారేటువంటి చోటిలో వాటిని పడేయాలి. ఈ విధంగా చేస్తే ఆ వ్యక్తికి ఉన్న దృష్టి దోషం అనేది పోతుంది. ముఖ్యంగా దృష్టి దోషం ఉన్నవారికి తరచూ వికారంగా ఉండడం కానీ, కడుపులో నొప్పి లేదా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. అలాంటి వ్యక్తులకు ఇంతకుముందు చెప్పిన విధంగా ఒక లవంగం, ఒక ఎండుమిర్చి, కొంచెం ఉప్పుతో కలిపి ఈ విధంగా 3 సార్లు వారి చుట్టూ తిప్పి దిష్టి తీయడం అనేది చాలా మంచిది. ఇక ఏలినాటి శని ప్రభావం కానీ లేదా శనిగ్రహ రాహుగ్రహ ప్రభావాలను జాతకంలో వెంటాడుతున్నటువంటి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి ముందు 2 లవంగాలను ఉంచి నెయ్యి దీపంలో ఆ లవంగాలను వేయాలి. ఈ విధంగా నెయ్యి దీపంలో లవంగాలను వేసి పూజ చేస్తే వారిపై శని ప్రభావం అనేది తగ్గుతుంది. ముఖ్యంగా శనీశ్వరుడు కష్టాలనే కాకుండా మనం చేసేటువంటి పరిహారాలతో మనకు సుఖాలను కూడా ఇస్తాడు. అందుకే శనిగ్రహ ప్రభావం జాతకంలో ఉన్నవారు ఖచ్చితంగా 2 లవంగాలను నెయ్యి దీపంలో వేయడం మంచిది. అది కూడా ఆంజనేయ స్వామి ముందు చేయడం చాలా మంచిది. అలాగే తరచూ ఆర్థికంగా కష్టాలను ఎదుర్కొంటున్నవారు, డబ్బు సమస్యలు ఎదుర్కొంటున్నవారు, అలాగే చేతికి అందినట్టే అంది డబ్బు చేతిలో నిలవకుండా విరివిగా ఖర్చు అవుతున్నవారు, ఎంత అదుపు చేద్దాము అన్న ఖర్చులు అదుపులో లేకుండా ఉన్నటువంటి వారు 5 లవంగాలను అలాగే కొద్దిగా బెల్లంను ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కానీ లేదా పసుపు రంగు వస్త్రంలో కానీ కట్టి బుధవారం రోజున లక్ష్మీ అమ్మవారి దగ్గర ఉంచండి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ చేయండి. దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి ఈ కట్టినటువంటి ముడుపుకు కూడా పసుపు కుంకుమ హారతిని చూపించండి. పువ్వులను వేయండి, అక్షంతలు వేసి పూజ చేయండి. ఆ తర్వాత కొంచెం సేపు లక్ష్మీ అమ్మవారి దగ్గరే ఉంచి ఆ తర్వాత దానిని ఇంట్లో డబ్బులు పెట్టేటువంటి స్థలంలో పెట్టండి. అంటే లాకర్ లేదా పర్స్, ఇలా ఎక్కడైనా సరే మీరు డబ్బులు లేదా బంగారం పెట్టేటువంటి ప్రదేశంలో పెడితే మీకు ధన లాభం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థికంగా మీకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ విధంగా చేసిన మరుసటి రోజు నుంచే మీ ఖర్చులు నియంత్రణలో ఉండడం మీరు గమనిస్తారు.
వ్యాపారపరంగా తరచూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు లేదా వ్యాపారపరంగా ఇంతకు ముందంత లాభాలు రాకుండా ఇబ్బందుల్లో ఉన్నవారు లేదా నష్టాలను ఎదుర్కొంటున్నవారు 7 లవంగాలను తీసుకుని వారి వ్యాపార స్థలంలో పెట్టాలి. ముఖ్యంగా ఆ 7 లవంగాలను కూడా వ్యాపారంలో ఈశాన్య దిశలో వైపు పెట్టాలి. మీ వ్యాపారం చేసేటువంటి స్థలంలో ఈశాన్య మూలలో ఈ 7 లవంగాలను ఉంచి వారం రోజుల తర్వాత వాటిని తీసి ఇంటి దగ్గరలో కానీ లేదా మరెక్కడైనా సరే పారేటువంటి నీటిలో వదిలిపెట్టండి. ఈ విధంగా చేస్తే మీ వ్యాపార సంస్థకు ఉన్న దిష్టి దోషం అన్నీ కూడా పోతుంది. ముఖ్యంగా ఏదైతే శక్తి మీ వ్యాపారాన్ని అడ్డుకుంటుందో, మీరు చేసే పూజలు ఏ శక్తి అయితే వృధా చేస్తుందో ఆ శక్తి యొక్క నెగిటివ్ అంతా కూడా ఈ 7 లవంగాలు తీసుకుంటాయి. అందుకే వాటిని తీసుకెళ్లి పారేటువంటి నీటిలో వదిలిపెట్టండి. ఈ విధంగా చేస్తే వ్యాపారపరంగా మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తరచూ పిల్లలు ఎప్పుడూ నిద్రలో భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏదో ఒక కల రావడం ద్వారా కానీ లేదా ఏదో ఒకటి కలవరిస్తూ కానీ తరచూ భయపడుతూ ఉంటారు. అలా భయపడేటువంటి పిల్లలు రాత్రి పడుకునేటప్పుడు వారు పడుకునేటువంటి దిండు, అదే తలగడ లేదా మెత్త అంటారు, దాని కింద 3 లవంగాలను పెట్టి మరుసటి రోజు ఉదయం వాటిని తీసి నీటిలో వదిలిపెట్టండి. ఈ విధంగా చేస్తే పిల్లలకు, పెద్దలకు ఎవరికైనా సరే మానసిక భయాలు అనేవి తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు నిద్రలో ఇలా తరచూ భయపడడం ద్వారా జ్వరం రావడం, ఆరోగ్య సమస్యలు రావడం కూడా ఎదురవుతాయి. అందుకే పెద్దలు కానీ పిల్లలు కానీ నిద్ర సరిగ్గా పడక తరచూ ఏదో ఒక భయాలు, ఆందోళనలను ఎదుర్కొంటున్న వారైతే మాత్రం రాత్రి పడుకునే ముందు వారి తల కింద ఇలా 3 లవంగాలను ఉంచి మరుసటి రోజు ఉదయం వాటిని పారేటువంటి నీటిలో వదిలిపెట్టినట్టయితే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అకారణమైనటువంటి భయాలు తొలగిపోతాయి. అలాగే ఎంత ప్రయత్నం చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా సరే తరచూ పరాజయం, విఫలం ఎదుర్కొంటున్న వారైతే ముఖ్యంగా అందులోనూ విద్యార్థులకు ఇది సాధారణంగా ఉంటుంది. ఎంత కష్టపడి చదివినా, ఎంత పూర్తిగా చదువుకున్నా కానీ పరీక్షలో ఏదో ఒక విధంగా ఏదో ఒక తప్పు జరిగి మార్కులు తక్కువగా రావడం లేదా వారు చేసినంత ప్రయత్నం, వారు పడ్డటువంటి కష్టానికి తగిన ఫలితం రాకపోవడం తరచూ వారిని నిరాశకు గురిచేస్తూనే ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో పరీక్షకు లేదా ఇంటర్వ్యూకు వెళ్లే ముందు 2 లవంగాలను నోట్లో వేసుకుని వెళ్ళడం చాలా మంచిది. అలాగే తులసి అమ్మవారి దగ్గర పూజ చేయండి. తులసి మొక్క దగ్గర నమస్కారం చేసుకుని 2 లవంగాలను నోట్లో వేసుకుని వెళ్ళినట్లయితే ఖచ్చితంగా విద్యార్థులు మంచి ఫలితాలను, వారి కష్టానికి తగినటువంటి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా ఇలాంటి పరిహారాలను పాటించే ముందు వాడేటువంటి లవంగాలు ఎప్పుడూ కూడా కొత్తవి అయ్యి ఉండాలి. అలాగే పగలకుండా కొత్తగా ఉన్నటువంటివి ఉండాలి. అలాగే అవి శుభ్రం చేసి ఉండాలి. అలాగే ఇలాంటి పరిహారాలను చేసే వ్యక్తి ముందు శుభ్రంగా స్నానం చేసి ఆ తర్వాత భక్తితో పూర్తి విశ్వాసంతో ఇది జరుగుతుంది అనేటువంటి గట్టి నమ్మకంతో చేయాలి. అలాగే ఒకసారి వాడిన లవంగాలను మళ్ళీ వాడడం అనేది అస్సలు మంచిది కాదు.